మామిడికాయ పెసరపప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక కుక్కర్లో వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పుని వేసుకుని పచ్చిదనం పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చల్లారాక బాగా వాష్ చేసుకొని వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పుకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని పసుపు వేసుకోండి. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోండి. పప్పు మెత్తగా ఉడికితే రుచి బాగుంటుందండి. పప్పు మెత్తగా ఉడికేలాగా చూసుకోండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మామిడికాయల్ని ముక్కలుగా తరిగి వేసేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని చూసామంటే మామిడికాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాయి అనుకున్నప్పుడు ఇందులో తగినంత ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మా ఇంట్లో జారుడుగా ఉంటే ఇష్టం కాబట్టి నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకొక ప్యాన్లో ఆయిల్, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పప్పులో యాడ్ చేసుకోవటమే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి పప్పు. తప్పకుండా ట్రై చేసి టేస్ట్.